ప్రభుత్వ స్కూళ్లకు అలాగే టీచర్లకు కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పారు మంత్రి నారా Lokesh. ఎందుకంటే ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలు మూసివేస్తారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒక్క ప్రభుత్వ పాఠశాలను కూడా మూసివేసే ఆలోచన తమకు లేదు అంటూ క్లారిటీ ఇచ్చారు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తాన్ని కూడా ఏప్రిల్ ఇరవై నాలుగు తర్వాత కళాశాల ఖాతాల్లో జమ చేస్తాము అని కూడా చెప్పుకొచ్చారు. వైసీపీ హయాంలో ఉపాధ్యాయులపై పెట్టిన కేసులను ప్రభుత్వం ఉపసంహరిస్తుంది అని కూడా ప్రకటించారు. అలాగే ఉపాధ్యాయ నియామకాలు కూడా ఎస్సీ వర్గీకరణపై కమిటీ నివేదిక ప్రభుత్వానికి అందించింది. దీన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. దీనిపై చర్చ అనంతరం కేబినెట్ ఆమోదంతో ఎస్సీ కమిషన్ పంపుతాం. కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిఎస్సి ప్రకటన ఇస్తాం. ఈ ఏడాదిలోనే నియామక ప్రక్రియ కూడా పూర్తి చేస్తామనేది. అలాగే వైసీపీ హయాంలో ఉపాధ్యాయులపై పెట్టిన కేసులు కూడా ఎత్తివేస్తామని కూడా హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండులో పదిహేను వందల డెబ్బై మందిని నిబంధనలకు విరుద్ధంగా బదిలీ చేశారు. నలభై ఐదు యాప్లు తెచ్చి ఇబ్బంది పెట్టారు. టాయిలెట్ క్లీనింగ్ యాప్ను తొలగించేశారట. ఇప్పటికే మిగిలిన యాప్ల భారాన్ని కూడా తగ్గించి ఒకే ప్లాట్ఫామ్ కిందకి తీసుకొస్తామని కూడా చెప్పుకొచ్చారు. అలాగే విద్యార్థుల బ్యాగ్ తగ్గించడానికి ఒకే క్లాస్ ఒకే టీచర్ విధానాన్ని కూడా తీసుకొస్తున్న నేపథ్యంలో కంప్లీట్గా కొన్ని విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి విద్యాశాఖలో. అది కూడా నారా Lokesh గారి అద్భుతమైన ఆలోచనతో మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్దనే చూడాలి.